Smart TV న్యూస్కి స్వాగతం. సాక్షి స్పెల్ బీ రాష్ట్ర స్థాయి పోటీలో జంగారెడ్డిగూడెం ప్రతిభ స్కూలుకు చెందిన విద్యార్థిని శివాణిని రెండో స్థానంలో నిలిచి సిల్వర్ మెడల్ అందించారు. ప్రిన్సిపల్ సరోజారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అభినందన సభలో శివానికి శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా స్కూల్ అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడారు. ప్రతిష్టాత్మకంగా జరిగిన సాక్షి స్పెల్ బీ పోటీలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రతిభ స్కూల్కి చెందిన పదవ తరగతి విద్యార్థిని శివాని అనేక లెవెల్స్ దాటుకుని ఫైనల్స్కి ఎంపికైందని, ఆ తర్వాత హైదరాబాద్లోని రావి నారాయణ రెడ్డి ఆడిటోరియంలో జరిగిన ఫైనల్ పోటీల్లో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ను తలదన్ని రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానాన్ని చేజెక్కించుకుని సిల్వర్ మెడల్ని సాధించినట్లు తెలిపారు. సిల్వర్ మెడల్తో పాటుగా ఐదు వేల నగదు బహుమతి కూడా అందుకున్నట్లు తెలిపారు. ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడారు. పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఒకే ఒక అమ్మాయి ఎంపిక కావడం జరిగిందని, ప్రతిభా స్కూల్ విద్యార్థులు గతంలో కూడా రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి మరియు మ్యాథ్ బిలో బ్రాంజ్ మెడల్ గెలుచుకుని రాష్ట్ర స్థాయిలో ఔరా అనిపించినట్లు గుర్తు చేశారు. జంగారెడ్డిగూడెం కీర్తిని రాష్ట్ర స్థాయిలో మెరిపించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ రెడ్డి, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సాక్షి మీడియా వాళ్ళు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్పెల్ బీ మ్యాథ్ బీ పోటీల్లో ప్రతిభ స్కూల్ నుంచి నలుగురు విద్యార్థులు, స్పెల్ బీ నుంచి శివాని, అలాగే మ్యాథ్ బీ నుంచి ముగ్గురు విద్యార్థులు హైదరాబాద్ రావినారాయణ రెడ్డి ఆడిటోరియం జరిగిన ఫైనల్స్కి వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. చాలా గర్వకారణమైన విజయం ఇది. ఇందులో జనవరి ట్వంటీ థర్డ్న జరిగిన స్పెల్ బీ ఫైనల్స్లో మా టెన్త్ క్లాస్ విద్యార్థి పి శివాని స్పెల్ బీలో సిల్వర్ మెడల్ సాధించడం అనేది ఎంతో గర్వకారణంగా చాలా ఫీల్ అవుతున్నాము. ఈ కాంపిటీషన్ ఎందుకు ఇంత డిఫికల్ట్ అంటే స్కూల్ లెవెల్లో ఒక రౌండ్ జరిగిన తర్వాత తర్వాత వెస్ట్ గోదావరి ఏలూరు డిస్ట్రిక్ట్స్ కలిపి తాడేపల్లిగూడెంలో జోనల్ రౌండ్, తర్వాత రాజమండ్రిలో సెమీఫైనల్స్, ఏకంగా తర్వాత ఫైనల్స్ హైదరాబాద్లో జరిగింది. స్టేట్ మొత్తం మీద ఏపీలో ట్వంటీ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో కడప నుంచి ఒకళ్ళు, నెల్లూరు నుంచి ఇద్దరు, విజయవాడ నుంచి నలుగురు, విశాఖపట్నం ఇద్దరు, గుంటూరు, విజయవాడ, విజయనగరం, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ అర్బన్ సెంటర్స్ నుంచి కేవలం one or two or three మాత్రమే సెలెక్ట్ అవుతూ వచ్చారు. వెస్ట్ గోదావరి నుంచి ఒకే ఒక్క ఫైనల్స్లో సెలెక్షన్ జంగారెడ్డి నుంచి ప్రతిభ స్కూల్ నుంచి శివాని అవ్వటం అనేది మా అందరికీ కూడా చాలా హ్యాపీనెస్ ఇచ్చే చాలా విషయం ఇది. సో ప్రతిభ స్కూల్ తరపు నుంచి స్పెల్ బీలో ఫైనల్స్లో వెస్ట్ గోదావరిని రిప్రజెంట్ చేయటం శివానికి ఒక మంచి అచీవ్మెంట్. తర్వాత అందరితో పోటీపడి ఫైనల్స్లో ఆ ట్వంటీ మెంబర్స్తో పాటు పోటీపడి సిల్వర్ మెడల్ సాధించడం అనేది చాలా గర్వ గర్వించే విషయం. స్పెల్ బీ మ్యాథ్ బీ కాంపిటీషన్స్లో ఎప్పటి నుంచో కూడా పిల్లల్ని చాలా యాక్టివ్గా ట్రైన్ చేస్తున్నాము. Two thousand twenty two twenty three ఇయర్కి గంగాధర్ స్పెల్ బీలో గోల్డ్ మెడల్ సాధించాడు, దినేష్ బ్రాంజ్ మెడల్ సాధించాడు, లాస్ట్ ఇయర్ ప్రతిభ సిల్వర్ మెడల్ సాధించింది, ఇప్పుడు ఈ ఇయర్ శివాని కూడా సిల్వర్ మెడల్ సాధించింది. ఈ కాంపిటీషన్ ఎందుకు ఇంత డిఫికల్ట్ అంటే ఈ వర్డ్స్ అన్నీ కూడా మీరు చూసినట్టయితే స్పెల్లింగ్స్ అన్నీ కూడా జిఆర్ఈ తర్వాత ఎస్ఐటి ఈ ఈ కాలేజీ లెవెల్లో కాంపిటేటివ్ వరల్డ్కి చాలా డిఫికల్ట్ వర్డ్స్ ఇవన్నీ కూడా. మరి అటువంటి వర్డ్స్ని చక్కగా ఛేదించి స్పెల్ బీలో సిల్వర్ మెడల్ సాధించినందుకు మా అందరి తరపున, మా టీచింగ్ స్టాఫ్, మా మేనేజ్మెంట్ తరపున, స్కూల్ తరపున కూడా శివ శివానికి హార్టీ కంగ్రాచులేషన్స్. ఇంకా ముందు ముందు కూడా చాలా మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ఈ ఇలాంటి కాంపిటీషన్స్ అన్నీ కూడా పిల్లలకి వొకాబులరీ, స్పెల్లింగ్లో చాలా మంచి పునాది వేస్తాయి. సో విజయాన్ని సాధించినందుకు పేరెంట్స్కి కంగ్రాచులేషన్, శివాని కంగ్రాచులేషన్.
సాక్షి స్పెల్ బీ కావచ్చు, అలాగే ఇంటర్నే ఇంటర్నేషనల్ స్పెల్ బీ కావచ్చు, ఇవన్నిట్లో కూడా ఏంటంటే ప్రతిభ ఎప్పుడు చాలా ముందే ఉంటుంది. మొన్ననే ఫైనల్స్కి హైదరాబాద్ రావి నారాయణ రెడ్డి ఆడిటోరియంలో జరిగిన పంపించడం జరిగింది. ఇక్కడ నుంచి ముగ్గురేమో మ్యాథ్ బి అగైన్ ఈ పాప ఒక్కటే, అది వెస్ట్ గోదావరి నుంచి మొత్తం ఎవరు సెలెక్ట్ కాలేదు, తను ఒక్కతే వెళ్ళింది. అక్కడ ఒకే ఒక్క లెటర్ లెటర్ తప్పుతోటి తను గోల్డ్ మెడల్ని చేజార్చుకుని సిల్వర్ మెడల్ని తీసుకొచ్చింది. అది కూడా చాలా గర్వకారణంగా మేము ఫీల్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే అవేమో ఆషామాషి కాదు, ఎవరి బుర్రకి కూడా అందరంత స్పెల్లింగ్స్ అవి. అలాంటి టఫ్ టఫ్ కాంపిటీషన్స్ని వీళ్ళు ఛేదించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మేము ఈరోజు కాదు, చాలా ఇయర్స్ నుంచి కూడా మా పిల్లల్ని ఈ స్పెల్ బీ దీనికి పంపిస్తూ ఉన్నాం. గతంలో కూడా ఫైనల్స్కి వెళ్ళినటువంటి ఏకైక స్కూలు మా ఒక్కటే. అదేవిధంగా ఒక two years back, three years back gold medal, again bronze medal వచ్చింది. లాస్ట్ ఇయర్ ఏమో సిల్వర్ మెడల్ వచ్చింది. ఈ ఇయర్ ఏమో అదే ఒక్కొక్క లెటర్ తప్పుతోటి తను సిల్వర్ మెడల్ని అంటే స్టేట్ రెండవ స్థానాన్ని చేజెక్కించుకుంది. నిజంగా ఏంటంటే ఇక్కడ తనకి అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా పేరెంట్స్కి అలాగే మా టీచర్స్కి అందరికీ కూడా మేము దీనికి చాలా కష్టపడినటువంటి సుభాష్ సార్కి కూడా అభినందిస్తూ ఉన్నాను.
Good morning everyone. This is P. Shivani studying tenth standard in Pratibha English Medium School. I won a silver medal and with the cash prize of five thousand at Sakshi Spell Bee conducted in Hyderabad. I was very happy and proud to feel I am very happy and proud that I am the one person who selected from the West Godavari. As a, as a girl, I am the one who won. Uh, first and third prize got by the got won by the boys. That is from first one from the Rainbow C B S E Nellore and third from Kakinada Aditya School. And I'm very happy that I'm the one from Pratibha School, and I'm I gave a tough competition to them, and the words were so tough, but I gave my best. And I thank all my management who supported me a lot. Madam Subhash sir supported me a lot with my parents and my sir, English teacher, and all the staff of Pratibha and all management. I thank them very a lot. Uh, very, very, very thanks to all the mem- all the members of the Pratibha English Medium School. This is not only my success, it is the success of all the school that is from West Godavari. Thank you so much.